నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి అబ్దుల్లా ఆల్ జోవాన్ గారు షిఫ్ట్ వర్క్ కోసం ప్రారంభ వేలిముద్రను వర్తించే విధానాన్ని కొత్తదిగా మార్చాలని జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ కస్టమ్స్ డైరెక్టర్ను ఆదేశించారు. ప్రతి ఆరు గంటలకు ఉద్యోగులకు వేలిముద్రను వర్తింపజేయాలని చెప్పి ఆయన వెల్లడించారు. పన్నెండు గంటల పని వ్యవస్థ కోసం కూడా వేలిముద్రలు అవసరమని చెప్పి ఆయన వెల్లడించారు. ఈ విషయంలో కస్టమ్స్ డైరెక్టర్ కొత్త వేలిముద్ర వ్యవస్థను పరిపాలనా ఉద్యోగులకు పంపిణీ చేశారని చెప్పి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి అమలు చేయాలనే నిర్ణయంతో ప్రస్తుతం అధికారులు ముందుకు వెళుతూ ఉన్నారు. మే మొదటి తేదీ నుంచి ఇది అమలు చేయబడుతుందని చెప్పి పని గంటలు మరింత ఖచ్చితంగా మరియు ప్రభావవంతంగా నియంత్రిస్తూ మరియు షిఫ్ట్ అంతటా ఆఫీసులో ఉండేలా ఉద్యోగులందరి నిబద్ధతను ఇది నిర్ధారిస్తూ ఉందని చెప్పేసి, ఎందుకంటే చాలా మంది ఇటీవల కాలంలో వేలిముద్రలు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు, మళ్ళీ సమయానికి వచ్చి వేలిముద్రలు వేస్తూ ఉన్నారని చెప్పి, దీనివల్ల ముఖ్యంగా బార్డర్లో పనిచేస్తూ ఉన్న అధికారులు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ యొక్క కొత్త వేలిముద్ర వ్యవస్థను ప్రవేశపెడుతూ ఉన్నట్లు వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి గారు తెలిపినట్లు స్థానిక మీడియా తెలిపింది. మే ఒకటవ తేదీ నుంచి ఈ యొక్క కొత్త వ్యవస్థ అమల్లోకి రానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.